దేవా నీ సింహాసనము నిరంతరము నిలుచున్నది, నీ రాజదండము న్యాయార్థమైనది అంటున్నది ఎవరు? యెహోవా దేవుడా? యెహోవా దేవుడు అండి. రండి, అలా యెహోవా దేవుడు అన్నవాడు అన్న వాళ్ళు ఎవరు రండి, నిరూపించండి చూద్దాం. హెబ్రీ పత్రిక వెళదాం. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం 7-8 వచనాలు చూద్దాం. మొదటి అధ్యాయం 7-8 వచనాలు. తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్నిజ్వాలలుగాను చేసుకొనువాడు అని తన దూతలను గూర్చి చెబుతున్నాడు. కానీ తన కుమారుని గూర్చి అయితే, దేవా నీ సింహాసనం నిరంతరం నిలుచున్నది, నీ రాజదండము న్యాయార్థమైనది. ఇక్కడ చూస్తే జాగ్రత్తగా తన దూతలను గురించి అయితే ఏం చెప్పాడట? తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్ని జ్వాలలుగా చేసుకునేవాడని చెప్పాడట. తన కుమారుని గురించి అయితే ఏం చెప్పాడట? దేవా నీ సింహాసనము. ఈ పాయింట్ చూపించి ఎవరు మాట్లాడుతున్నారో, ఎవరితో మాట్లాడుతున్నారో, దేవాని ఎవరు సంబోధిస్తున్నారో, ఎవరి చేత దేవాని పలికించాడో ఇవేవి తెలియకుండా వీళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే, బైబిల్ సరిగ్గా చదవరు కదా. సాక్షాత్తు తండ్రి అయిన దేవుడే యేసుక్రీస్తుని ఏమని పిలుస్తున్నాడు? దేవా అని పిలుస్తున్నాడు. చూశారా చూశారా చూశారా? యెహోవా దేవునికి ఈయన పుట్టినవాడే అయితే, యెహోవా దేవుడు ఈయన కన్నట్టయితే దేవా అని ఎందుకంటాడు? ఈయన కనబడిన వాడు కాదు, ఉన్నవాడే. అందుకే సాక్షాత్తు యెహోవా దేవుడు యేసుక్రీస్తుని ఏమన్నాడు? దేవా అన్నాడు అని ఈ వచనాన్ని బట్టి చెబుతున్నారండి. ప్రిలరా, బైబిల్ సరిగా చదవకపోతే ఇలాగే ఏడుస్తుంది. ఇక్కడ దేవా అని పలికింది దేవుడు కాదు. యేసుక్రీస్తుని దేవా అని అన్నారు. అన్నదెవరు? దేవుడు కాదు, భక్తుడు అన్నాడు. ఎక్కడన్నాడు? 45వ కీర్తనలో అన్నాడు. ఆ సందర్భాన్ని తీసుకొచ్చి, దానిని తీసుకొచ్చి పౌలు ఇక్కడ ప్రస్తావించాడు, ఇక్కడ ఎత్తి చూపాడు. దేవా, ఎవరన్నారు ఈ మాట? ఆ మాటని గ్రంథకర్త, హెబ్రీ గ్రంథకర్త ఎత్తి రాశాడు. అన్నవాడు దేవా అని పలికినవాడు ఒక మనిషి, కోరహ కుమారుడు. దాన్ని తీసుకొచ్చి హెబ్రీ గ్రంథకర్త ప్రస్తావించాడు. తన సేవకుల గురించేమో అగ్నిజ్వాలలు, ఆ వాయువులు వాళ్ళు సేవకులను రాయించాడు. తన కుమారుని గురించి అయితే దేవా అని పలికించాడు. చూడండి ఇద్దరికి తేడా అని పౌలు చెప్తున్నాడు. అంతే తప్ప యెహోవా దేవుడు దేవా అనలేదు యేసుక్రీస్తుని.
ఇలా చదువులు చూడండి ఎట్టున్నాయి, చదివేస్తే కాకరకాయని కేకరకాయ అన్నారట. దేవా నీ సింహాసనము నిరంతరము నిలుచున్నది, నీ రాజదండము న్యాయార్థమైనది అంటున్నది ఎవరు? యెహోవా దేవుడా? యెహోవా దేవుడు అండి. రండి, అలా యెహోవా దేవుడు అన్నవాడు అన్న వాళ్ళు ఎవరు రండి, నిరూపించండి చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈ రోజు ఈ విధంగా కలవడానికి గల కారణం ఏంటంటే, ఉపేంద్ర గారు అనే ఆయన BOUI, అందులో బైబిల్ కాలేజ్ యొక్క ప్రిన్సిపాల్ లేకపోతే డైరెక్టర్ ఏదో నాకు తెలియదు, కానీ ఉపేంద్ర గారు అనే ఆయన ఏమంటున్నాడంటే, దేవుడు యేసుక్రీస్తును దేవా అని ప్రభు అని అనలేదు. దేన్ని వివరిస్తూ అంటున్నాడు ఆయన? హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 7 నుంచి 13 వచనాలు చూపిస్తూ ఆయన ఏమంటున్నాడంటే, దేవుడు అంట యేసుక్రీస్తును దేవా అని గాని ప్రభు అని గాని అనలేదంట. అర్థమవుతుందండి? హెబ్రీ గ్రంథకర్త అంత క్లియర్ గా చెప్తూ ఉంటే, హెబ్రీ పత్రికను ఒకవేళ పౌలు రాసుంటే, చాలా మంది పౌలు రాశాడని కొంతమంది పౌలు రాయలేదని అంటారు. పౌలు ఒకవేళ రాసుంటే పౌలు కంటే నువ్వు జ్ఞానవంతుడా ఉపేంద్ర గారు? పౌలు కంటే నువ్వు జ్ఞానవంతుడివా? పౌలు కంటే మీ యొక్క తండ్రి గారు పిడి సుందరరావు గారు జ్ఞానవంతుడా? పౌలు కంటే మీకు అన్ని విషయాలు తెలుసా? పౌలు కంటే మీకు ఆత్మీయ వరాలు ఉన్నాయా? పౌలు కంటే మీకు ఏమైనా అంతకంటే మీరు నిష్ట కలిగిన వారా? పౌలు కంటే మీరు దేవుని యందు భయభక్తులు కలిగిన వారా? పౌలు కంటే ఎక్కువ పరిచర్య చేసిన వారా? పౌలు కంటే ధర్మశాస్త్రము అన్నీ కూడా క్షుణ్ణంగా తెలిసిన వారా? పౌలు కంటే ఎక్కువగా డిబేట్లు చేసిన వారా మీరు? పౌలు కంటే ఎక్కువగా పరిశీలన చేసిన వారా మీరు? వాక్యాన్ని ఎందుకు మీరు తారుమారు చేస్తున్నారు? వాక్యాన్ని ఎందుకు తప్పుగా వక్రీకరిస్తున్నారు మీరు? వాక్యాన్ని ఎందుకు మీరు ప్రజలకి తప్పుగా దానిని అర్థము భాష్యం చెప్తున్నారు, తప్పుడు భాష్యం చెప్తున్నారు మీరు? దేవుని వాక్యం ఏం చెప్తుందో అది చెప్పండి. మీ సొంత బోధలు, దెయ్యపు బోధలు చేయొద్దు, దురాత్మల బోధలు చేయొద్దు. దేవుడు యేసుక్రీస్తుని ఏమంటున్నాడంటే చూడండి ప్రియమైన వాళ్ళరా, హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 7 నుంచి 13 వచనాలు మనం పరిశీలన చేస్తే, మీకు స్క్రీన్ మీద కూడా ఈ యొక్క వాక్యాలన్నీ కూడా పెడతాను, మీరు చక్కగా చదవండి. అలాగే బైబిల్ ఉన్న వారందరూ కూడా చక్కగా మీరు ఏం చేస్తారంటే మీ బైబిల్ తెరిచి క్షుణ్ణంగా 1కి 10 సార్లు చదవండి, మీకు అర్థమవుతుంది, మీకు అర్థమవుతుంది. దేవుడు మీకు అర్థం చేసుకునే జ్ఞానం ఇస్తాడు.
ఎక్కడో ఎవరి దగ్గర నేర్చుకోవడం కాదు. మనం బైబిల్ చదివితే దేవుడే మనకు బోధిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడే మనకి బోధించి సర్వసత్యంలోకి మనం నడిపిస్తాడు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఈ ఉపేంద్ర గారు దీన్ని వక్రీకరించి ఈ యొక్క వాక్య భావాన్ని మార్చేసి, ఆ భాష్యాన్ని వేరేగా మార్చేసి, చూడండి, వేరేగా చిత్రీకరించి ప్రజలకు బోధిస్తూ అనేక మందిని విశ్వాసం నుండి చెడగొడుతున్నారు. వీరు అనేక మంది విశ్వాసాన్ని పాడు చేస్తున్నారు. అనేక మందిని ప్రభువుకు దూరం చేస్తున్నారు. వీరు అనుకోవచ్చు ప్రభువుకు మేము అనేక మందిని సంపాదిస్తున్నామని. కాదు కాదు, వీరు తప్పుడు బోధల వలన, వీరు వక్రీకరణల వలన అనేక మందిని దేవునికి దూరం చేస్తున్నారు. ప్రియమైన వాళ్ళరా, ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మనం టాపిక్లోకి వెళ్దాం. చూడండి ప్రియమైన వాళ్ళ, హెబ్రీ పత్రిక 1వ అధ్యాయము 7 నుంచి 13 వచనాలు మనం పరిశీలన చేస్తే, అపోస్తులుడైన పౌలే ఒకవేళ ఈ యొక్క హెబ్రీ పత్రిక రాసినట్లయితే ఆయన స్పష్టంగా ఈ వచనాలన్నింటినీ కూడా మనకు తెలియపరుస్తున్నాడు, ఈ మాటలన్నీ తెలియపరుస్తున్నాడు. చూడండి, అక్కడ స్పష్టంగా ఏమంటాడంటే, చూడండి ప్రియమైన వాళ్ళ, 7వ వచనం నుండి మనం చదివితే, తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్ని జ్వాలలుగాను చేసుకునేవాడు అని తన దూతలను గూర్చి చెప్పుచున్నాడు. కానీ తన కుమారుని గూర్చి అయితే, తన దూతల గురించి ఏమని చెప్పాడు ఆయన? వాయువులుగాను అగ్ని జ్వాలలుగాను చేసుకుంటున్నాను అని చెప్పాడు. కానీ తన కుమారుని గూర్చి అయితే దేవా ఏమంటున్నాడంటే, తన కుమారుని యేసుక్రీస్తుని ఏమంటున్నాడు దేవుడు ఇక్కడ? తన కుమారుని గూర్చి అయితే దేవుడు ఏమంటున్నాడు? తన కుమారుని గూర్చి అయితే ఏమంటున్నాడు? దేవా ప్రభువా అంటున్నాడు. ఇక్కడ చూడండి, దేవా ప్రభువా అని మాట్లాడుతున్నాడు. తన కుమారుని గురించి నీ సింహాసనము నిరంతరము నిలుచును, నీ రాజదండము న్యాయార్థమైనది అని మాట్లాడుతున్నాడు. ఇక్కడ మరలా అంటున్నాడు 10వ వచనంలో, ప్రభువా నీవు ఆది అందు భూమికి పునాది వేసితివి, ఆకాశములో కూడా నీ చేతి పనులే అని దేవుడు యేసుక్రీస్తుని గురించి మాట్లాడుతున్నాడు.
దేవుడు యేసుక్రీస్తు గురించి మాట్లాడుతున్నాడు. ఇంకా వచనాలన్నీ మనం చదువుతూ ఉంటే, నీవు నా కుడిపార్శ్వమందు కూర్చో, ఎప్పటి వరకు? నీ శత్రువులు నీ పాదపీఠంగా చేసేటంత వరకు నీవు నా కుడిపార్శ్వమున కూర్చుండుము అని చెప్తున్నాడు. కుడిపార్శ్వమున, దేవుని యొక్క కుడిపార్శ్వమున కూర్చున్న వ్యక్తి ఎవరు అంటే యేసుక్రీస్తు. తండ్రి కుడిపార్శ్వమున కూర్చున్న వ్యక్తి ఎవరండి? యేసుక్రీస్తు. ఇక్కడ దేవుడే ఏమంటున్నాడంటే దేవా అని అంటున్నాడు, ప్రభువా అని అంటున్నాడు యేసయ్యని. మరి మీరెందుకు తక్కువ చేస్తున్నారు యేసుక్రీస్తుని? మీరెందుకు వక్రీకరించి వక్రీకరణతో కూడినటువంటి భాష్యాన్ని ప్రజలకు బోధిస్తున్నారు? ఉపేంద్ర గారు, పౌలు కంటే మీరు జ్ఞానవంతులా? పౌలు కంటే గొప్పవారా? పౌలు కంటే గొప్ప సేవ చేసిన వారా? పౌలు కంటే గొప్ప డిబేట్లు చేసిన వారా? మీరే చెప్తున్నారు కదా పౌలు రాశాడని. పౌలు ఆత్మపూర్ణుడై పరిశుద్ధాత్మ దేవుడు చేత వ్రాయించాడు ఈ సంగతులను. పౌలు కంటే మీకు తెలుసా ధర్మశాస్త్రం గురించి కానీ, ప్రవక్తల గురించి కానీ, ప్రవక్తల గ్రంథాల గురించి కానీ, ధర్మశాస్త్రం గురించి పౌలు కంటే మీకు ఎక్కువ తెలుసా? ధర్మశాస్త్రం గురించి కానీ, ప్రవక్తల గ్రంథాల గురించి కానీ పౌలు కంటే మీరు నిష్ఠుడా? పౌలు కంటే భక్తి గలవారా మీరు? పౌలు కంటే బాగా చదివిన వారా? కాదు కదా. మీరు ఎందుకు దేవుని వాక్యాన్ని వక్రీకరిస్తున్నారు? ప్రజలను పాడు చేస్తున్నారు, ప్రజల యొక్క విశ్వాసాన్ని చెడగొడుతున్నారు మీరు. ప్రియమైన సహోదరులారా, యేసు క్రీస్తుని గురించి దేవుడు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. దేవా ప్రభువా అంటున్నాడు ఆయన. దేవా ప్రభువా అంటున్నాడు. దేవా ప్రభువా అంటున్నాడు ఆయన. అంటే దేవుడుగా ఆయన చెప్తున్నాడు. అంటే అదే కదండి, మనం యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనం మనం చూస్తే, ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను. 14 వచనం చూస్తే ఆ వాక్యము శరీరధారి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్యన నివసిస్తున్నాను. చూసారా, ఆయన దేవుడు యేసుక్రీస్తు. అందుకే దేవుడిని ఏమంటున్నాడు? దేవుడు దేవా అంటున్నాడు. త్రిత్వంలో ఉన్నటువంటి ఈ ముగ్గురు కూడా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ఒకరికొకరు హెచ్చించుకుంటూ ఉన్నారు. ఒకరికొకరు వారు సహవాసం కలిగి ఉన్నారు. వారిని విడదీయలేము, వారిని విభజించలేము, వారిని వేరుపరచలేము. అంతగా ఏకమై ఉన్నారు వాళ్ళు త్రిత్వంలో దేవుడు. అర్థమవుతుందండి? మీరెందుకు యేసుక్రీస్తుని తక్కువగా చేస్తున్నారు? మీరెందుకు యేసుక్రీస్తుని కించపరుస్తున్నారు? భిక్షగాడని అంటున్నారు, అడుక్కున్నాడని అంటున్నారు. ఎందుకు మీరు అలా యేసుక్రీస్తు యొక్క ఔన్నత్యాన్ని తగ్గిస్తున్నారు? మీరు సాతాను సంబంధులు కనుకనే సాతానుడు యేసుక్రీస్తుని ఉన్నతమైన వ్యక్తి అని ఒప్పుకోలేడాడు.
యేసుక్రీస్తు యొక్క ఔన్నత్యాన్ని ఒప్పుకోలేడు వాడు. సాతానుడు యేసుక్రీస్తుని హెచ్చించలేడు వాడు. అందుకే మీరు సాతాను సంబంధం కనుక యేసుక్రీస్తుని హెచ్చించట్లేదు. మీరు యేసుక్రీస్తుని మీరు ఏం చేస్తున్నారు? దిగజారుస్తున్నారు. యేసుక్రీస్తు నామాన్ని అవమానపరుస్తున్నారు మీరు. యేసుక్రీస్తు తండ్రికి ఏ మహిమ ఉందో యేసుక్రీస్తుకి అదే మహిమ ఉంది. యేసుక్రీస్తుకి ఏ మహిమ ఉందో పరిశుద్ధాత్మ దేవునికి అదే మహిమ ఉంది. వారందరూ కూడా అర్థమవుతుంది. మీరు యేసుక్రీస్తు మీరు అవమానపరుస్తున్నారు. యేసుక్రీస్తును తగ్గించి మాట్లాడుతున్నారు మీరు. త్రిత్వములో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ముగ్గురు కూడా ఒకే మహిమ కలిగి ఉన్నారు. వారి మహిమలో హెచ్చు తగ్గులు లేవు. వారి మహిమలో హెచ్చు తగ్గులు లేవు. ఒకరినొకరు హెచ్చించుకుంటున్నారు, ఒకరినొకరు మహిమపరుచుకుంటున్నారు. మీరెందుకు ఆయన మహిమను తగ్గిస్తున్నారు? మీరెందుకు ఆయన మహిమను తగ్గిస్తున్నారు? ప్రియమైనటువంటి సహోదరులారా, త్రిత్వములో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ఒకరినొకరు హెచ్చించుకుంటున్నారు. వారు కలిసే ఉన్నారు, ఐక్యతతో ఉన్నారు. కానీ అనేక మంది క్రీస్తుకు విరోధులు బయలుదేరి అనేక మంది విశ్వాసాన్ని చెరుపుతున్నారు. ఈ విధంగా జాగ్రత్తగా ఉండండి. బైబిల్ వాక్యాన్ని చదవండి, తెలుసుకోండి, మరణం వరకు నమ్మకంగా ఉండండి. పరలోకంలో చేరే ఆ పరలోకంలో దేవునితో సంతోషంగా జీవించండి. ఈ వీడియో చూసిన మీరందరూ కూడా దీన్ని బాగా అర్థం చేసుకున్నారని నేను నమ్ముతున్నాను. మీరందరూ కూడా చూసిన వారందరూ కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ప్రియమైన వర్లరా, ఇటువంటి అబద్ధ బోధలకు, సాతాను బోధకులకు దూరంగా ఉండవలసిందిగా ప్రేమపేట మనం చేస్తున్నాం. దేవుని నామాన్ని మహిమపరచండి, పరలోక రాజ్యాన్ని చేరుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. Thank you.